సరే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి మీటింగులు ఇక్కడ జరిగినాయి. మొన్న తణుకులో జరిగింది, నిడదవోలులో జరిగింది. సరే, మొన్న టీవీలో చూసాము, పెడన, మచిలీపట్నం విపరీతంగా ఉన్నారు జనం. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ మన ఊరిలోనే భీమవరంలో జరిగింది. సుమారు 980 చిల్లర బస్సులు రాశారు. ఎక్కడెక్కడ డిపోల నుంచో తీసుకొచ్చారు, ఎక్కడెక్కడి నుంచో జనాలను తీసుకొచ్చారు. బస్సుకి 900 బస్సులు, 80 బస్సులు అంటే బస్సుకి 10 మంది వస్తే 9800 మంది పొరుగురు నుంచి రావాలి. మరి అక్కడ పట్టుమని 6-7 వేలు కూడా లేరు, ఏళ్లతో లెక్కెట్టి జనం. మరి అంత అటర్ ఫ్లాప్ మన ఊర్లో అయింది ఆయన మీటింగ్. బస్సులు ఎక్కువ, జనం తక్కువ, చెట్ల నరుకుడు వెలవెల్లాడిపోతున్నాయి. ఆయన ఏ రోడ్లో వెళ్తాడా అని చెప్పి మనుషులు భయపడటమే కాదు, షాపులో భయపడటమే కాదు, చెట్లు కూడా. ఇప్పుడు మనిషికి నీడనిచ్చే చెట్టు, పక్షికి గూడునిచ్చేది చెట్టు. మరి ఇంతమంది మనుషుల్ని ప్రాణవాయువు ఇచ్చే ఆ వృక్షాలని, వాటి మీద జీవించే ఆ పక్షుల్ని, ఇన్ని ప్రాణుల, ఇన్ని జీవుల్ని ఇబ్బంది పెట్టే ఆ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఎన్నుకోవటమా అని ప్రతి ఒక్కరూ కూడా ఓపెన్గా ఆలోచించడమే కాకుండా ఓపెన్గా వారి మద్దతుని తెలియజేస్తున్నారు. రావులపాలెం నిన్న ఆయన రోడ్ షో అని చెప్పుకుంటే సరే, పేపర్లో బొమ్మలు వేరుగా ఉంటాయి, గ్రాఫిక్స్. మా స్నేహితులు కొంతమంది అక్కడి నుంచి నిన్న నన్ను కలవడానికి వస్తే ఆ రావులపాలెం జంక్షన్ దగ్గర 2000 మంది ఉన్నారట మ్యాక్సిమం. అది కూడా ఎందుకంటే నేను జనవరిలో మొట్టమొదటిసారి నియోజకవర్గానికి వచ్చినప్పుడు రావులపాలెం జంక్షన్, అది నా పార్లమెంట్ కాదు, ఆ జంక్షన్ జామ్ అయిపోయింది. లోకల్లో వాళ్ళు కానీ, కోనసీమ నుంచి వచ్చిన వారు కానీ వేలాది జనం అక్కడ. అందులో సగం మంది కూడా జగన్మోహన్ రెడ్డి రోడ్ షోకి రాలేదు అని చెప్పి చాలా స్పష్టంగా అని చెప్పడం, కొన్ని ఫోటోలు కూడా తీసి నాకు చూపెట్టారు. సరే, తర్వాత ఫోటోలు డిఫరెంట్గా ఉంటాయి, మాయా జగన్ మాయా అదంతా. సో దీన్ని బట్టి ఒక పల్స్ అనేది చాలా స్పష్టంగా అర్థమైంది. ఒక వ్యక్తిని చూడటానికి కూడా ఇష్టపడతలేదు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే సినిమాలు తీశారు, 3 సినిమాలు, ఒకటి కాదు రెండు కాదు. ఒకటి రిలీజ్ అయింది, వారానికి పోయింది. ఆ తర్వాత ఇంకోటి రిలీజ్ అయింది, ఒక రోజులో పోయింది. ఆ మూడో సినిమా రిలీజే కాల, డైరెక్ట్గా ఏంటది ఫైబర్ నెట్లో వేసి బలవంతంగా 100 కలెక్ట్ చేసి చూపెట్టమన్నా, కావాలంటే 100 తీసుకుపోరా బాబు, ఆ సినిమా మటుకు మేము భరించలేమని చెప్పి చెప్పారు. ఆ తర్వాత వర్మ గారి బయోపిక్లు తీయటం మానేస్తాను, పనికిమాలిన వాళ్ళు బయోపిక్లు అని చెప్పి ఆయన కూడా క్లియర్గా చెప్పి ఆయన మంచి సినిమాలు తీసుకుంటానని చెప్పి ఆయన కూడా విరమించారు. సో ఇవన్నీ ఏంటంటే మనకి పరీక్షలు. 3 సినిమాలు వదిలేడు, ఒక్కడు చూడలేదు, మన ఊర్లోకి వచ్చారు, ఎవడో పట్టించుకోవాలా. దానికి ఏం చేయాలి? ట్రాఫిక్ జాములు చేసి ఈ పనికిమాలిన పోలీసుల సహకారంతో అటు ఇటు దారులు ఆపేసి బలవంతంగా కూడల్లో జనాల్ని నుంచోబెట్టి ఇవాళ మళ్ళీ పరదాలతో బయలుదేరటం జరిగింది. చూసారా మీరు? బ్యాక్ టు పరదాలు. ఆ పరదాల్లో మళ్ళీ ఈ 3 రంగుల పరదాలు. మరి అది పోలీసులు ఎలా అలౌ చేశారో నాకు తెలియదు. రోడ్డు పొడుగుతూ జగన్మోహన్ రెడ్డి పార్టీ 3 రంగులతో పరదాలు కట్టేశారు. ఆ 3 రంగులతో పరదాలు కిలోమీటర్ 2 కిలోమీటర్లు పరదాలు కట్టారు. సరే, ఇతను పైకి ఎక్కటం మానేశాడు. అప్పుడు వాళ్ళే కొట్టించుకున్నారు, అది నిజం. సంబంధం లేని వాళ్ళు తీసుకు జైల్లో పెట్టారు, ఇంకెవరి మీదో తోయాలని చూస్తున్నారు. సో ఆ డ్రామా తర్వాత మరి ఇంత చీప్ డ్రామాలు ఆడుతున్నాడు ఏంటని చెప్పి ఆ విలువ కాస్త తగ్గింది. ఇది ఎలా తగ్గిందో కూడా నేను చెప్తా. జనం లేక అతని సభలు వెలవెల పోతున్నాయి. ఏదో అలా కవరింగ్ ఇచ్చుకుంటున్నారు, ఏదో నీరాజనం అని ఆ జనం అని. నీరాజనం అయితే ఉండొచ్చు జగనన్న సారా బ్యాచ్, బట్ ఎక్కడా కూడా మీకు సభలాగా పెట్టి బలవంతంగా మహిళల్ని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చిన దగ్గర కొద్దిపాటి మహిళలు కనపడుతున్నారు. ఈ రోడ్ షోలో మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు రోడ్ షో కానీ కళ్యాణ్ గారు రోడ్ షో కానీ మేల్ ఫీమేల్ రేషియో మీకు ఆల్మోస్ట్ 50-50 ఉంటారు. If not 50-50, 55-40. మనం మన పాలకొల్లు సభలో చూసాం, విపరీతంగా ఉన్నారు లేడీస్. మీరు ఇటువంటి రోడ్ షోలో జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉంటే లేడీస్ మీకు కనపడరు, ఓన్లీ మగవాళ్ళే కనపడతారు. ఎందుకు అంటే స్వచ్ఛందంగా ఎవరో రావట్లా. సరే వాళ్ళు ఏదో మద్యం కావచ్చు, లేకపోతే ఓ మాదిరి బిర్యానీ కావచ్చు, ఏదో ఇచ్చి లేకపోతే భయపెట్టి బలవంతంగా తీసుకొస్తున్నారు అనేది ఆ ప్రజల్లో వాళ్ళ నుంచి వచ్చిన స్పందన చూసినా, మహిళల పర్సంటేజ్ ఎంత తక్కువగా ఉందో అది చూసినా కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మొన్నటి వరకు సరే ఇది సట్టా మార్కెట్ అనేది it's illegal, కానీ అన్ని రిపోర్ట్లు వస్తూ ఉంటాయి. సో కాబట్టి మనం ఇష్టం ఉన్నా లేకపోయినా దాన్ని ఒక దిక్సూచిలాగా మనం ఫాలో అవుతున్నాం. 3 రోజుల ముందు అంటే ఒక రాయి ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిని, ఆ లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థిని స్పెసిఫిక్గా టార్గెట్ చేసి అలా అలా వెళ్ళిన తర్వాత మన జిల్లాల్లో పూర్తిగా డిజాస్టర్ అయిపోయిన తర్వాత మీరు నిన్న అదే సట్టా మార్కెట్ చూస్తే 6 నుంచి 8 సీట్లు ఒకే రోజు తగ్గినాయి. ఇది క్షణక్షణాభివృద్ధి చెందుతుంది. ఇవాళ నుంచి దినదినాభివృద్ధి కాదు, క్షణక్షణాభివృద్ధి చెందుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజల్లో భయం వచ్చింది, ఒక రకమైన భయం, నీ ఆస్తి నీది కాదన్న భయం. చాలా దారుణం. ఎక్కడైనా సరే రీసర్వే చేసి ఫ్రెష్గా డాక్యుమెంట్ ఇచ్చాడంటే ఓ బోసుమోహం ఫోటో ఎవరిదో మీకు తెలుసు, చెప్పక్కర్లా. మీ ఫోటో ఉండదు, వాళ్ళ ఫోటో ఉంటుంది. మీకు జెరాక్స్ ఇస్తారు, ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉంటుంది. అంటే ఒక అర్థం కాని కన్ఫ్యూజను, మీ ఆస్తి మీది కాదు, మీ బర్త్ సర్టిఫికేట్ మీద మీ ఫోటో ఉంటుందో లేదో తెలియదు, ఒకటి ఫోటో ఉంటుంది. రేపు జూన్ 4 తర్వాత అతను ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలియదు. ఆ ఫోటో మటుకు నువ్వు లాస్ట్ మంత్లో పిల్లోని కంటే ఆ సర్టిఫికేట్ మీద ఆ ఫోటో మనం ఉంచుకోగలమా? మనకిష్టం లేదని తిరస్కరించిన వాడి మొహం మన ఒంటి మీద తప్ప ప్రతి డాక్యుమెంట్లోనూ అదే ఫోటో వేసేసుకుంటున్నాడు. అది మనం సహించగలమా? ఈ వెర్రి మళ్ళీ అతను వచ్చి క్వశ్చన్ లేదు. ఒకవేళ వస్తే ఓహో జనం మన పేరు మన మొహం ఇంత దారుణంగా లైక్ చేస్తున్నారు కాబట్టి మగ పిల్లవాడు పుడితే జగన్ అని, రెడ్డి అయితే జగన్ రెడ్డి అని పెట్టుకోవచ్చు, రాజులైతే జగన్ రాజు అని పెట్టుకోవచ్చు, బ్రాహ్మణులు అయితే జగన్ శాస్త్రి అని పెట్టుకోవచ్చు అని ఫ్రీడమ్ ఇస్తాడు తోక వరకు. అసలు పేరైతే జగన్ ఉండాల్సిందే. సో జగన్ యాదవ్, జగన్ గౌడ్, ఇలాగా భారతీ వర్మ, భారతీ శర్మ. ఆడవాళ్ళు పుట్టినప్పుడు జగన్ అంటే బాగోదు కాబట్టి ఫిమేల్ 50-50 పుడతారు కదా. సో ఆ పేర్లు ఇంకొంచెం ఫ్రీడమ్ ఇవ్వాలంటే వర్షారాజు, హర్షిని రాజు, అయితే అలా అటువంటి స్త్రీలు అయితే 3 పేర్లు, పురుషుడైతే, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు బొమ్మ కూడా వాడటం మానేశారు. సో రాజశేఖర రెడ్డి గారిని ఆయన పూర్తిగా పక్కన పెట్టేయడం జరిగింది. సాక్షిలో కూడా కనపడతలేదు కదా ఇప్పుడు, ఏదో బ్లూ లోగోలు అవి వచ్చినాయి కానీ ఓ పక్కన ఆయన ఫోటో ఉండేది, అవి ఏం లేవు ఇప్పుడు. సో అటువంటి పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది అని ప్రజలు భావిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పింది ఈ జగన్ వర్మ, జగన్ శర్మ నేను చెప్పింది కాదు, నాకు ప్రజలు చెప్పింది చెప్తున్నా. సో అంచేత ఇది నా అభిప్రాయం కాదు, ఇది జనాభిప్రాయం. సో కాబట్టి ప్రజల్లో కూడా ఈ అన్యాయాలు అరాచకాలు ఓపెన్గా వెళ్ళిపోయాయి కాబట్టి డెఫినెట్గా మళ్ళీ అతను వచ్చే ప్రసక్తి లేదు. అన్ని సూచికలు దానికి తగ్గట్టే ఉన్నాయి. అప్రతిహతంగా ఈ కూటమి కనపడుతుందా? చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు కనపడుతున్నారా వీడియోలో? ఏం మరి? సో కనిపిస్తే అప్రతిహతంగా కూటమి అద్భుత విజయాన్ని సాధించబోతోంది. ఇది పచ్చి నిజం. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, వారు ఎన్ని టక్కుటమార గజకర్ణ గోకర్ణ విద్యలు ప్రదర్శించినా ప్రజలైతే డిసైడ్ అయిపోయారు. ఈసారికి చేసిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నంలోనే ఉన్నారు తప్ప మళ్ళీ తప్పు చేసే లేరు. తీవ్రమైన పశ్చాత్తాపంలో ఉన్నారు 60% మంది. 40% ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నప్పటికీ 60% ప్రజలు అతన్ని వదిలించుకోవాలనుకుంటున్నారు కాబట్టి అతిపెద్ద విజయం కూటమికి దక్కనున్నది.